సలేశ్వర లింగమయ్య కాడికి పోతున్నప్పుడు మంచిగా ఈ విధంగా అడవి అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ఇప్పుడు వర్షం పడి కొంచెం మంచిగా మా మురళి బ్రో కూడా రావడం జరిగింది. వచ్చే భక్తులు వాళ్ళ కోరికలు ఏమైనా ఉంటే ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక ఇలా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెడతారు ఇల్లు కోసం అని చెప్పేసి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు చాలా కనబడతాయి, అక్కడ కూడా కనిపిస్తున్నాయి. వాళ్ళ కోరిక, వాళ్ళు పెళ్ళి కావాలనుకున్నా ఏదైనా ఇల్లు కావాలనుకున్నా ఈ విధంగా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తారన్నమాట రాళ్ళతోటి. ఈ విధంగా ఫారెస్ట్ ఏరియా చూసుకోవచ్చు మనకు. ఇక్కడ స్పెషాలిటీ ఇదేనండి ఎక్కువ, ఎందుకంటే ఈ ఫారెస్ట్ ఏరియాని చాలామంది ఇష్టపడతారు. ఈ విధంగా ఆహ్లాదకరంగా కనిపించేటువంటిది ఎక్కువ భక్తులు ఎక్కువ ఇష్టపడేది ఈ రూట్నే, ఈ విధంగా కనిపించేటువంటి వాతావరణాన్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ఉయ్యాల కట్టి ముడుపులా కడతారు అనమాట. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా లోపల మామూలుగా ఉండదు. సేఫ్. ఎంత బ్యూటిఫుల్ ఉంది ఒకసారి నేచరు. ఎక్కువ భక్తులు ఇవే ఇష్టపడతారు అనమాట.
నువ్వు కూడా ఉన్న కాడికి ఇచ్చేసినావా?
సరిపోతాయి.
చాలా మస్తు అవుతుంది.
This is the కట్టాల్సి వస్తుంది.
బాగున్నాయి నీళ్ళు.
పట్టుకొచ్చినా చెప్పులు వేసి మనం చుట్టుమాలని చెప్పులు కాలం.
ఇంకా లింగత్తుంది మంచిగా.
అది పిట్టెకాలు అంటారు వాటి.
ఏదో ఒక అది.
కాదు కాదు,
ఇది ఒక్కటి చేయలే.
ఆలే మునుగుతుంది బట అంటే.
పుష్పమ్మ.
సక్సెస్ఫుల్గా దర్శనం అయిపోయింది. రిటర్న్ దారి.
కొత్త గేమ్ ఉంటుంది.
అది కూడా చూడొచ్చు. లోపలికి వెళ్ళి ఎదురు వస్తుందని.
చిన్న గార్డెన్ లాగా అయింది కదా గ్రీన్ గా.